శ్రీమాత్రే నమః. కర్కాటక రాశిలో కళాత్మక యోగం ఈ మూడు రాశుల వారికి ఆకస్మిక ధనలాభం, డబ్బే డబ్బు. ఆ యోగాన్ని గురించి, ఆ యోగం కారణంగా ఆకస్మిక ధనలాభం కలగబోతున్న రాశుల వారిని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నిర్దిష్ట సమయంలో రాశిని మార్చుతుంది. అంతేకాదు, ఒక గ్రహం వేరొక దానితో కలిసి సంయోగం ఏర్పరచుతుంది. ఈ మార్పులు మానవ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. చంద్రుడు ఆగస్టు ఇరవై నాలుగున కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. శుక్రుడు ఇప్పటికే అక్కడ కూర్చున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల కళాత్మక యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ప్రభావం మొత్తం పన్నెండు రాశుల మీద ఉంటుంది. అయితే ముఖ్యంగా మూడు రాశుల వారికి ఆర్థికపరమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. మీ రాశి నుంచి నాలుగో ఇంట్లో కళాత్మక యోగం ఏర్పడుతోంది. జ్యోతిష్య శాస్త్రంలో దీన్నే కేంద్ర గృహం అంటారు. అందువల్ల ఈ సమయంలో మీరు భౌతిక ఆనందాలను పొందుతారు. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. సినిమా, మీడియా, ఫ్యాషన్ డిజైనింగ్ వంటి కళారంగంతో అనుబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయం గొప్ప వరం లాంటిది. అందులో రెండవది కర్కాటక రాశి. కళాత్మక యోగం మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ సంచార జాతకంలోని లగ్న గృహంలో ఇది ఏర్పడింది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధాలు బాగుంటాయి. ప్రేమ సంబంధాలలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో బాగా లాభాలు వస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు. అందులో మూడవది కన్యారాశి. కళాత్మక యోగం ఏర్పడటం వల్ల మీరు వృత్తి వ్యాపారాలలో ఆశాజనక విజయాన్ని పొందవచ్చు. ఈ యోగం మీ సంచార జాతకంలో పదకొండవ ఇంట్లో ఏర్పడుతోంది. ఇది ఆదాయం, లాభానికి సంబంధించినది. అందువల్ల మీరు అనేక మార్గాల్లో డబ్బు సంపాదిస్తారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది.